హలో, నమస్తే అండి అందరికీ. Very good afternoon. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి మన లేడీ ఫాలోవర్ చాలామంది అడిగారనమాట, అక్క చాలా చిన్న ఏజ్, కాకపోతే చూడడానికి మా ఫేస్ చాలా చుబ్బిగా కనిపిస్తుంది, ఏజ్ వల్ల కనిపిస్తూ ఉంటుంది, అసలు మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి. ఫేస్లో మనకు ఎక్కువ ఫ్యాట్ అనేది పేరుకుపోవడం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. సో ఎవరికైతే ఈ మొహం అనేది నాది లావు మొహము, గండు ముఖము, ఉబ్బినట్లుంటుంది అని ఎవరైతే ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ ఫేషియల్ మసాజ్ని ట్రై చేస్తూ ఉండండి. సూపర్ అండ్ ఫెంటాస్టిక్ రిజల్ట్ అయితే చూస్తారు. అండ్ మనం ఈవెన్ టోన్ని సొంతం చేసుకోవచ్చు. మన ఫేషియల్ స్కిన్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ అందుతుంది అనమాట. సో Slim face వస్తుంది, అలాగే మనకు గ్లోయింగ్ స్కిన్ వస్తుంది అనమాట. అంటే మన ఏజ్కి తగినట్టు మన ఫేస్ని మనం మెయింటైన్ చేయొచ్చు. యాక్నే కానీ, డ్రైనెస్ కానీ, యాక్నే మార్క్స్ కానీ, పింపుల్స్, అలాగే మంగు మచ్చలు అంటారు కదా, అవన్నీ తగ్గిపోయి మనకు క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ వస్తుంది. సో ఈ ఫేషియల్ మసాజ్ ఎలా చేయాలో క్లియర్గా మీకు నేను ఇవాళ ఒక ట్యూటోరియల్ ఇస్తాను, చూసేద్దాం రండి. నేనైతే ఎవ్రీడే కూడా అలోవెరా జెల్ కాదు, న్యాచురల్ అలోవెరానే తీసుకొని ఫేషియల్ మసాజ్ చేసుకుంటూ ఉంటాను. ఇది ఎక్కడైనా టూర్ పర్పస్ తెచ్చుకున్నాను. మీరు అలోవెరా జెల్ కానీ, లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ, లేదంటే సీసమే ఆయిల్ కానీ, లేదంటే బేబీ ఆయిల్ కానీ, లేదంటే ఇంకో ఏదైనా సీరం కానీ, లేదంటే నోవా కానీ, what ever అండి, ఇలా ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకొని ఎలా పడితే అలా రుద్దడం కాదండి మసాజ్ అంటే. మనకు ఒక పర్టికులర్ ఇంపార్టెంట్ ఫేషియల్ పాయింట్స్ ఉంటాయన్నమాట. మీకు క్లియర్గా కనిపించడానికి ఈ వ్యాజ్లిన్ క్రీమ్ వాడుతున్నాను, మీకు కనిపించడానికి అనమాట. సో చూడండి, ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసి ఒకటి చిన్ అండ్ లిప్ ఎడ్జెస్ దగ్గర, అండ్ ఇక్కడ నోస్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర, అలాగే నోస్ మిడిల్ పార్ట్ దగ్గర, ఐ దగ్గర అనుకోండి దగ్గర దగ్గర ఇక్కడ, అండ్ ఐబ్రోస్ దగ్గర, అండ్ మన ఫోర్ హెడ్ దగ్గర. ఇవి అనమాట 6, 1 2 3 4 5 6. ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. మనకు ఇక్కడ ప్రెజర్ ఇస్తూ మసాజ్ చేయడం వల్ల ఫేస్ అంతా చక్కగా కవర్ అవుతుంది మనకి. ఇలా ఇలా ఈ స్పెషల్ పాయింట్స్ దగ్గర మనము ఫోకస్ చేస్తూ ఫేషియల్ మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్ టు టాప్ మనం ఫేషియల్ మసాజ్ అనేది ఎప్పుడైనా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనము స్కిన్ని ఇలా కిందకి లిఫ్ట్ చేయకూడదు, ఇలా అప్కి లిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఈ స్కిన్ సాగింగ్ అనేది మనకు ఏజ్ పెరుగుతున్నా కానీ మనకు ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. సో ఇంకొంచెం ఎక్స్ట్రా మిగిలింది, సో పూసేద్దాం అక్కడ ఇక్కడ. అంటే ఈ పాయింట్స్ దగ్గర ఇలా ఇలా అప్కి లిఫ్ట్ చేయాలి స్కిన్ని, ఇలా ఇలా. తర్వాత లిప్స్ ఎడ్జెస్ దగ్గర మనకి ఫేషియల్ స్కిన్లో ఉన్నటువంటి ప్రతి కార్నర్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది అనమాట. ఇలా ఇలా అప్లిఫ్టింగ్ ఉండాలండి మసాజ్లో ఎప్పుడు కూడా, ఇలా డౌన్ లిఫ్టింగ్ అస్సలు ఉండకూడదు. చాలామంది తెలియక అలా చేస్తూ ఉంటారు. అండ్ ఈ చిన్ను కూడా ఇలా తర్వాత నోస్ దగ్గర, నోస్ ఎడ్జెస్ దగ్గర, తర్వాత లిప్స్కి, అండ్ then ఇక్కడ మన ఐస్ దగ్గరికి వచ్చేసరికి మనము ఇలా వృత్తాకారంలో చేసుకోవాలన్నమాట. ఇలా సర్కిల్ ఫామ్లో చేసుకోవాలి. డార్క్ సర్కిల్స్ అలా ఉంటే తగ్గిపోతాయండి. అండ్ ఇక్కడ ప్రెజర్ ఇస్తూ ఇలా చేసుకోవాలి. ఫేస్ ఫ్యాట్ చక్కగా తగ్గిపోయి Slim face ని మనం సొంతం చేసుకోవచ్చు. మన ఏజ్కు తగినట్టు మన ఫేషియల్ స్కిన్ అనేది మెయింటైన్ చేయొచ్చు అనమాట, ఇలా ఎవ్రీడే మసాజ్ చేసుకోవడం వల్ల. అండ్ నోస్ కూడా అండి, నోస్ని ఇలా అప్ ఒకసారి, ఇలా డౌన్కి ఒకసారి ఇలా. తర్వాత ఐబ్రోస్ పాయింట్స్లో చేసుకోవాలి. తర్వాత ఫోర్ హెడ్ ఇలా అప్లిఫ్టింగ్ ఉండాలి ఫోర్ హెడ్ కూడా. ఇది మనం టాప్ టు బాటమ్ చేసుకుందాం. అండ్ ఐబ్రోస్ ఇదైతే మనం ఎప్పుడు కూడా ఇలా సర్కిల్ ఫామ్లో చేసుకోవాలి. ఇక్కడ నోస్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఇలా, తర్వాత నోస్ ఎండింగ్ పాయింట్, తర్వాత లిప్స్, తర్వాత చిన్న. సో ఇలా డౌన్ నుంచి టాప్ చేసుకుంటూ టాప్ నుంచి డౌన్కి ఇలా వన్ రౌండ్ మసాజ్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఒకసారి ఈ స్కిన్ అంతా కూడా ఇలా అన్ని అంటే ఈ ఫింగర్స్ సహాయంతో ఇలా పైకి అప్లిఫ్ట్ చేయండి, అప్ టు ఫోర్ హెడ్ వరకు ఇలా ఇలా. వ్రింకిల్స్ వస్తూ ఉంటాయి చూడండి, 30s like 40s like enter అవ్వగానే ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడచ్చండి. అండ్ ఈ స్కిన్ సాగింగ్ ఇదంతా తగ్గించుకోవచ్చు, వ్రింకిల్స్ ఇవంతా కూడా రోజు చేసుకుంటే మీకు ఫెంటాస్టిక్ రిజల్ట్ అండి. సూపర్గా ఉంటుంది ఫేస్. ఓపిక్గా మనం ఒక 10 మినిట్స్ టైం స్పెండ్ చేసుకోవాలి అంతే. చూడండి నాకు అప్పుడు స్వెట్ వస్తూ ఉందన్నమాట, అంటే బాగా ప్రెషర్ ఇచ్చాం కదా ఫేషియల్ స్కిన్కి, అందుకు. ఇప్పుడు తర్వాత ఇలా రబ్ చేసి ఒకసారి ఫేషియల్ స్కిన్కి అంతా కూడా ఇలా రిలాక్స్ చేయండి. తర్వాత ట్యాప్ చేయాలి. బ్లడ్ సర్క్యులేషన్ సూపర్గా జరుగుతుందండి.
ఇలా ట్యాప్ చేస్తూ అలా ఫేస్ని రిలాక్స్గా వదిలేయండి. అలా మనం ఎవ్రీడే కూడా ఈ ఫేషియల్ మసాజ్ని మనం ఫాలో అవ్వడం వల్ల చాలా ఫెంటాస్టిక్ రిజల్ట్ చూడొచ్చండి. చాలా గ్లోయింగ్ స్కిన్ మనం సొంతం చేసుకోవచ్చు. ఈ ఫేషియల్ స్కిన్ యొక్క డ్రైనెస్ని తగ్గించుకోవచ్చు. Acne, black heads, white heads, మంగు మచ్చలు, మొటిమలు ఇలాంటివన్నీ రాకుండా చూసుకోవచ్చు. అండ్ ఈవెన్ స్కిన్ టోన్ని మనం మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఎప్పుడైతే మన ఫేషియల్ స్కిన్కి మనకు చక్కటి బ్లడ్ సర్క్యులేషన్ అందుతుందో మనకు ఈ స్కిన్ మీద ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయండి. ఎప్పటికప్పుడు మన ఫేషియల్ స్కిన్ని మనం రీఫ్రెష్ చేసుకుంటూ ఉంటే చాలా యంగ్ అండ్ గ్లోయింగ్ స్కిన్ని మనం సొంతం చేసుకోవచ్చు. లుక్ కూడా మారుతుందండి. ఇలా ఈ సాగీ స్కిన్ ఇదంతా తగ్గిపోయి చాలా యంగ్ లుక్ని మనం సొంతం చేసుకోవచ్చు అనమాట. అంటే ఫేషియల్ స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది. మొద్దుబారిపోయి ముదురు మొహం లాగా కనిపించకుండా చాలా యంగ్ లుక్, పిల్లలకు ఉంటుంది చాలా స్మూత్ స్కిన్ అలా ఉంటుందన్నమాట ఎవ్రీడే మనం మసాజ్ చేసుకోవడం వల్ల. అంతే ఫ్రెండ్స్. ఫేస్ గ్లో పెరగడానికి ఏదైనా టిప్స్ చెప్పండి అక్క అనేసి అడుగుతూ ఉన్నారు. ఒక టమాటో, ఒక బంగాళాదుంప తీసుకొని బాగా క్లీన్ చేసేసి మీరు మిక్సీకి పట్టుకోండి. జ్యూస్ సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి 8 ఐటమ్ బాక్స్లో ఒకటి. ఎవ్రీడే కూడా ఒక స్పూన్ తీసుకొని చక్కగా ఇలా మసాజ్ చేసుకొని ఒక 15 మినిట్స్ అలా వదిలేసి తర్వాత మీరు ఫేస్ వాష్ చేస్తూ ఉండండి. ఫెంటాస్టిక్ రిజల్ట్ అయితే చూస్తారండి. ఒక టమాటోలో, ఆలూలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మన స్కిన్ యొక్క పోర్స్ని అవి ఓపెన్ అప్ చేసి అక్కడ డర్ట్, ట్యాన్ ఏం లేకుండా శుభ్రపరుస్తూ ఆటోమేటిక్గా మనకు ఫేస్ అనేది చాలా క్లీనప్ అవుతూ ఉంటుంది. న్యాచురల్ క్లెన్జర్ అని చెప్పొచ్చు మన ఫేస్కి. స్కిన్ వైటనింగ్ అయితే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీలైతే మీరు అందులో కాఫీ పొడి, అలాగే కొంచెం హనీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ బనానాతో ఫేస్ ప్యాక్ చేసుకోవడం. ఫేస్ ప్యాక్ అంటే ఏం లేదండి, బనానా తీసుకోండి, స్మాష్ చేయండి, అప్లై చేసేసేయండి. అండ్ యాపిల్ కూడా తింటూ ఉంటారుగా, కొంచెం ఇలా ఇలా జిగురు తీసేసి యాపిల్ జిగురు ఫేస్కి అలా అప్లై చేసుకుంటూ ఉండండి. చిన్న టిప్స్ అండి. ఒక సెకండ్ మన ఫేస్ కోసం మనం ఆలోచించాలి, జస్ట్ అప్లై చేయాలి అంతే. ఫెంటాస్టిక్ రిజల్ట్ చూడొచ్చు మనం. Face is the mirror of heart అంటారుగా, సో మనం క్లీన్ అండ్ నీట్గా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సో ఇలా మసాజ్ చేసుకుంటూ అందరు యంగ్ లుక్ని మీ సొంతం చేసుకోవాలని, ఎలాంటి కాస్మెటిక్ జోలికి వెళ్ళకుండా, మీ ఫేస్లో న్యాచురాలిటీ తగ్గిపోకుండా జాగ్రత్తగా అందరూ న్యాచురల్ ఫేస్లో మీ ఫేషియల్ స్కిన్ని కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను friends. Until then take care, always be happy and be healthy. Take care, bye.